ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వఫాల్గుణ్యం తులసీకాలనోద్భవం పాండే విశ్వాంభరం గోదాం వందే శ్రీరంగనాయకం. భాగవతాత్మలారా, ఈరోజు మనం వేదాంత దేశికానుగృహీత శ్రీ గోదాస్తుతిలో రెండవ శ్లోకం సంధానం చేసుకుందాం. వైదేశిక శృతిగిరామపి భూయాసీనాం వర్ణేషు మాతి మహిమా నహి మాదృశాంతి యుద్ధం విధంతమపి మాం సహసైవ గోదే మౌనద్రుహో ముకరయంతి గుణస్వధీయాః. గోదే ఓ గోదాదేవి, భూయసీనాం శృతిగిరాం అపి పలు పలు వేదవాక్యాలు సైతం వైదేశిక అందనిదైన తే నీ మహిమ నీ గొప్పతనం మాదృశాం నా వంటి వారి యొక్క వర్ణేషు అక్షరాల్లో నహిమాతి అణిగి ఉండదు కదా. యుద్ధం ఈ విధంగా విధంతం అపి తెలుసుకుంటున్నవాడను అయినా మాం నన్ను త్వదీయాహ గుణాః నీ కళ్యాణ గుణాలు మౌనద్రుహ సంత నా మౌనాన్ని అపహరిస్తున్నవై సహసా ఏవ బలత్కారకంగానే ముఖరయంతి నన్ను ఎక్కువగా పలికేటట్లు చేస్తుంది. భగవానుడి మహిమ ఏ విధంగా వేదాల చేత పరిచ్ఛేదించడానికి ఇంతటిదని తెలియటానికి సాధ్యం కాదు, ఆ విధంగానే పిరాటి లక్ష్మీదేవి యొక్క మహిమ కూడా వేదాల్లో అపరిచ్ఛేద్యం అనే విషయం సర్వసమ్మతం. గోదాదేవి భూదేవి యొక్క అంశం అనేది సర్వసమ్మతం. అందువల్ల వేదాలకు కూడా ఇదమిద్ధంగా నిశ్చయించి పలకలేని నీ మహిమను అల్పజ్ఞుడైన నేను వర్ణించాలనుకోవటం తెలివి తక్కువతనం అని అనుసంధించటం తగినది అని తలచి ఆ విధంగా అనుసంధించిన శ్రీ దేశికులు నేను ఈ స్థితిని విన్నపించాలని ప్రారంభించడం వ్యర్థమైన ప్రయత్నంగా కనిపిస్తున్నది అనే అర్థాన్ని పూర్వార్ధంలో వ్యక్తం చేసి వెంటనే తమ సమాహితులై స్తుతించడంలో ప్రవర్తించిన రీతి శ్లోక ఉత్తరార్ధంలో తెలుపుతున్నారు. గోదాదేవి, నీ కళ్యాణ గుణాలకు అన్నిటికీ వర్ణించాలనే గంపడి ఆశతో నేను ప్రవర్తిస్తున్నాను. నీ కళ్యాణ గుణాలు మోగవారిని కూడా మాటలాడించగలిగినవి కనుక స్వేచ్ఛగా స్థుతితో ప్రవర్తించాలనే భావన లేని నన్ను కూడా అవి బలత్కారకంగా ప్రేరేపిస్తున్నాయి కనుక పరవశుడై నీ స్థుతిలో ప్రవర్తిస్తున్నానని భావం. శృతిగిరామపి అవిషయి అని ప్రయోగించవలసిన చోట తత్పర్యాయంగా వైదేశికై అని ప్రయోగించడం గంభీరమైన కవితా చమత్కారం. వైదేశిక విభిన్న దేశవర్తి అని భావం. నాన్మరైకల్ తేడి ఎండ్రుం కాణ మాటా చెల్వన్ నాలుగు వేదాలు వెతికిన ఏనాటికి అంతు దర్శించలేని కళ్యాణ గుణ సంపన్నుడని ఆళ్వార్ల ప్రయోగం వంటిదే ఇది. భూయస్య అత్యంతం బహు బహ్వ భూయస్య తాసాం భూయసానం అనే విగ్రహవాక్యం వర్ణేషు అనే పదానికి స్థుతులలో కూడా అనే అర్థం చెప్పడం కూడా పొసుగుతుంది. వర్ణే ద్విజౌదౌ శుక్లాదౌ స్తుతౌ వర్ణం తువాక్షర అని అమరకోశ వచనం. మౌనద్రుహ, నేను మౌనంగా నోరు మూసుకుని తెరవకుండా ఉండడాన్ని చూసి సహించలేనని దీని భావం. ఇది కూడా ఒక చమత్కారమైన కవితా ప్రయోగం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కాన్నోద్భాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. శ్రీమతే రమజామాతృ మునేంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జయ శ్రీ.